ఈరోజు శుభాకాంక్షలు కార్తీ మేడం, దినేష్ సార్. మా అందరికి రైస్ ఇచ్చినందుకు చాలా thanks.
పెళ్లి రోజు శుభాకాంక్షలు. మాకు అన్నం ఇచ్చినందుకు చాలా చాలా thanks.
పెళ్లి రోజు శుభాకాంక్షలు మేడం, సార్. మాకు అందరికి అన్నం ఇచ్చినందుకు చాలా చాలా thanks.
పెళ్లి రోజు శుభాకాంక్షలు దినేష్ సార్, కార్తిక్ మేడం. మా అందరికి రైస్ ఇచ్చినందుకు చాలా చాలా thanks.
పెళ్లి రోజులు శుభాకాంక్షలు. మా అందరి తరపున ఆనందంగా, సంతోషంగా ఉండాలి.
రంగులే రంగులే హే రంగులే, నీ రాకతో లోకమే రంగులై పొంగెనే.
వింతలే కేరింతలే, నీ చేతిలో చెయ్యిగా ఆకాశం అందెనే.
స్నేహమే మెల్లగా గీతలే దాటెనే, కాలమే సాక్షి.